Welcome to Namitha News. సోమల మండలంలో నాటు తుపాకీ స్వాధీనం, ఓ వ్యక్తి అరెస్ట్. చిత్తూరు జిల్లా సోమల మండలం అన్నమ్మగారిపల్లి సమీపంలోని అటవీ ప్రాంతంలో చారాల సెక్షన్లో విధులలోనున్న మా సిబ్బందికి ద్విచక్ర వాహనంలో నాటు తుపాకీతో వస్తుండగా మమ్మల్ని చూసి పారిపోయే యత్నించగా పట్టుకున్నామని, అతని నుండి నాటు తుపాకీని ద్విచక్ర వాహనంలో స్వాధీనం చేసుకున్నామని, ముద్దాయి అన్నమ్మగారి పల్లికి చెందిన రత్నయ్య కుమారుడు బోయకొండయ్యగా గుర్తించామని, అతనిపై నాటు తుపాకీ కలిగి ఉండడం, వైల్డ్ లైఫ్ యాక్ట్ సెక్షన్లపై కేసు నమోదు చేసి కోర్టుకు తరలిస్తున్నట్లు వెల్లడించిన ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ శ్రీరాములు.
సార్, అందరూ ఒకసారి. సార్, అందరూ ఒకసారి.
అందరికీ నమస్కారము. నా పేరు G Sriramulu, forest range officer, Punganur. నిన్నటి దినము అనగా పన్నెండు పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల సమయంలో చారాల సెక్షను, రాయలపేట బీటు, అన్నమ్మగారిపల్లి అడవిలో రెగ్యులర్ విధుల నిర్వహణలో భాగంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మరియు సెక్షన్ ఆఫీసర్ వారు విధుల్లో ఉండగా రిజర్వ్ అడవిలో బోయ కొండయ్య అనే బోయ కొండయ్య సన్ ఆఫ్ రత్నయ్య అనే వ్యక్తి ఒక టూ వీలర్లో నాటు తుపాకీ తీసుకొని వస్తుండగా అతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత అతన్ని విచారణ చేయగా ఎందుకోసం నాటు తుపాకీ తీసుకున్నాడు, ఎక్కడి నుంచి తెచ్చాడు అనే విషయాలు చేయగా అతను ముందు నుంచి తుపాకీ అతను అతని దగ్గరే ఉన్నట్లు ఒప్పుకున్నాడు. మరియు అడవి జంతువులు వేటాడే కోసమే నేను అడవిలో తిరుగుతున్నట్లు పూర్తిగా ఒప్పుకున్నాడు. కావున అతన్ని చట్ట ప్రకారం తర్వాత మరియు వైల్డ్ లైఫ్ యాక్టు, అటవీ చట్టం ప్రకారము మేము ఈరోజు ముద్దాయిని రిమాండ్కు కోర్టు ముందు హాజరుపరచగలుగుతాము. మరియు అతను దగ్గర ఉన్న టూ వీలరు మరియు నాటు తుపాకాని జప్తు చేయడమైంది. ఈ కేసు పూర్తిగా విచారణలో ఉంది. తదుపరి విషయాలు ఏమైనా ఉంటే మీకు విచారణలో బయటపడితే తెలుపుకోవటం ఉండేది. ఏది, ఎక్కడ? అన్న ఆ, మన వడ్డీ రామాపురం విలేజ్ అతనిది. ముద్దాయి ఇది వచ్చి వడ్డీ రామాపురం విలేజ్, అన్నమ్మగారిపల్లి గ్రామ పంచాయతీ, సోమల మండలం. అంటే యాక్చువల్గా ఉపయోగించడం చట్టరీత్యా నేరము. మరియు దీనిపై డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ వారు కూడా ప్రత్యేకంగా ఎస్పీ గారికి ఒక లెటర్ రాసి, పోలీసు మరియు ఫారెస్ట్ వారు జాయింట్గా ఎక్కడైతే ఈ అనుమానితంగా ఉండే విలేజ్లో కానీ గ్రామాల్లో కానీ సెర్చ్ చేయమని పూర్తిగా ఆదేశాలు ఇచ్చినారు. దాన్ని కూడా మేము సెర్చ్ చేస్తాము. ఇంకా ఏవైనా ఎక్కడైనా ఉంటే దాన్ని కూడా జప్తు చేసి మేము తదుపరి చర్య తీసుకుంటాము ఖచ్చితంగా.